హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బట్టలతో మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే కనుక, నేను అజియో నుంచి సమ్మర్కి అనేసి నెక్స్ట్ ఏదైనా అకేషనల్గా కావాలి అనుకుంటే కొన్ని కుర్తాస్ అయితే కనుక నేను దీని నుంచి అజియో నుంచి అయితే కనుక నేను బుక్ చేసుకున్నాను. చాలా చాలా రీజనబుల్ అండ్ కంఫర్ట్గా ఉన్నాయి. ఆ సైజ్ కూడా XS నుంచి XXX, 4X, 5XL వరకు ఉంది. అది కూడా రీజనబుల్ కాస్ట్. నెక్స్ట్ అయితే కనుక నాకైతే పర్సనల్లీ చాలా చాలా బాగా నచ్చాయండి. అందులో నుంచి కొన్ని మాత్రమే మీకైతే చూపిస్తున్నాను. దీని డీటెయిల్స్ కూడా నేనైతే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయి, నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ అయితే ఇక్కడ వెళ్ళిపోదాం చూడటానికి. నేనైతే కాటన్ కుర్తీ అండి ఇది. ఇదేంటంటే చాలా తక్కువ కాస్ట్. ఇదేంటంటే మా అబ్బాయిని స్కూల్ నుంచి తీసుకురావడానికి కానీ లేదు అనుకుంటే ఇంటి దగ్గర వాడుకోవడానికి అది బాగుంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా, చాలా గేర్ కూడా ఎక్కువగానే వచ్చింది, ఫ్రీగా వచ్చింది. చాలా తక్కువ కాస్ట్ అండి ఇది. అలాగే 2 పాకెట్స్ అయితే కనుక వచ్చాయి. పాకెట్స్ చూసారు కదా, 2 పాకెట్స్ వస్తాయి. నెక్స్ట్ ఇక్కడైతే బటన్స్ అనేది ఓపెన్ బటన్స్ వస్తాయి, మనం వేసుకోవచ్చు వీటిని. నేనైతే దీన్ని ఆల్రెడీ యూజ్ చేసేసాను, ఒక 3-4 టైమ్స్ అయితే యూజ్ చేశాను. వాషింగ్ మిషన్లో వేసాను, అయినా కానీ దీని కలర్ కానీ అలాగే ప్రింట్ కానీ ఏమీ పోలేదండి. చాలా చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ చెప్తే కనుక దీని కాస్ట్ అయితే కనుక 320 రూపీస్ అండి. కేవలం 320 రూపీస్ మాత్రమే. కానీ పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీన్ని ఒక పక్కన పెట్టేది. నెక్స్ట్ అయితే కనుక ఇది అయితే కనుక సిల్క్ బ్రాండెడ్ అండి. కాటన్ అయితే కాదు, సిల్క్ వచ్చింది. కోటా సిల్క్ అంటారు కదా, కోటా సిల్క్లో ఇది వచ్చింది. ఇది కూడా రీజనబుల్ కాస్ట్. చూడటానికి అయితే గ్రాండ్ లుక్ వస్తుంది, అంటే క్లాసీ లుక్ అనేది వస్తుంది. చూసారు కదా, నేను ఇంకా చూడండి ఇదైతే కనుక వేసుకోలేదండి, ట్యాగ్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. నెక్స్ట్ దీని దగ్గరికి వచ్చేసరికి ఇదేంటంటే క్రీమీ కలర్ అండి. క్రీమీ మీద ఇలాగా ఫ్లోరల్ ప్రింట్తో మనకు వచ్చింది. ఇది డ్రై ఎలా అయినా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, ఎలా ఇది చేసినా కానీ ఈ ప్రింట్ అనేది పోదు. నెక్స్ట్ నెక్ దగ్గరికి వస్తే నెక్ చూస్తారు కదా, ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీతోని వచ్చిందండి. ఇది ఎంబ్రాయిడరీ కూడా కాదు, పూస వర్క్ అయితే కనుక వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది, అలాగే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదైతే కనుక నాకైతే కనుక చాలా చాలా బాగా నచ్చింది. ఇందులో కూడా XXXL వరకు సైజెస్ అయితే ఉన్నాయండి. ఇంకా 4XL 5XL వరకు అయితే లేదు, XXXL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ అయితే కనుక ఇక్కడ ఉండటం అయితే కనుక 2898 కదండి, కానీ కాదండి, ఇదైతే కనుక 480 రూపీస్ మాత్రమే. 480 రూపీస్కి ఇంత మంచి డ్రెస్ అయితే మాత్రం, అంటే కుర్తా అంటే చాలా చాలా బాగుందని చెప్పొచ్చు.
చూసారు కదా, ఇది కూడా ఫుల్ గేర్తోనే ఉంది. దీన్ని అయితే కనుక లోన లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూసారు కదా లైనింగ్, ఈ లైనింగ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మీరు తీసుకోవచ్చు, వర్తబుల్ కూడా. నెక్స్ట్ అయితే ఇదండి. ఇది అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. వేసుకుంటే ఎంత బాగుందండి. నేనైతే ఒక 4-5 టైమ్స్ అయితే వేసాను, అయినా కానీ ఈ ప్రింట్ పోలేదు. చాలా చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని అయితే ఇంకా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో, ఫుల్ గేరా అనేది వచ్చింది. అలాగే ఇక్కడైతే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. ఈ నెక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. స్లీవ్స్ అయితే కనుక ఇలా ఇచ్చారు. కింద చూసారు కదా, ఇలా స్లీవ్స్ ఇచ్చారు. మొత్తం ఇది ఓవరాల్గా ప్రింట్ ఇచ్చారండి. కింద బార్డర్ అయితే కనుక ఇలా ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది కదా, లోన వరకు ప్రింట్ వచ్చింది. ఇలా ఎప్పుడైనా back side front side print వస్తే ఇది అస్సలు పాడవదండి. మనం ఎంత ఉతుకున్నా కానీ ఇలాగే ఉంటుంది. ఈ సైనింగ్ అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదైతే మాత్రం కాస్త కాస్ట్ అయితే ఎక్కువగానే పట్టింది. ఇది ఎంతంటే 800 రూపీస్ అనుకుంటా అండి. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే కనుక ఏజియోలో తీసుకోండి. ఏజియోలో ఎప్పుడు తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుంది అంటే అది కూడా మీకు చెప్తానండి. ఇదైతే ఇంకా ఓవరాల్గా ఈ డ్రెస్ కూడా ఓకే. నెక్స్ట్ మన లేడీస్కి ఫేవరెట్ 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 కదా పింక్ కలర్. ఎవడైనా ఎప్పుడు ఎవరిని అడిగినా కానీ పింక్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదండి. ఇది ఏంటంటే ఓవరాల్గా ఇది బుటా అంటారు కదా, సారీస్కి వస్తుంది, ఆ బుటా వచ్చింది. ఇది చందేరి కాటన్. ఇదేంటంటే చందేరి కాటన్ ఫుల్ గ్యారాతో వచ్చిందండి. దీనికి కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ నెక్ పార్ట్ అంతా ఇది చైనీస్ కాలర్ అయితే వచ్చింది. అలాగే దీన్ని మొత్తం వర్క్ వచ్చిందండి. ఇది ఏంటంటే దర్జోజీ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చారు. చాలా చాలా రిచ్ రిచ్ రిచ్గా ఉంది. నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్కి అయితే కనుక లైనింగ్ అనేది ప్రొవైడ్ చేయలేదు, ఇలాగా ఇలా ఇచ్చారు. బాగుందండి, చాలా చాలా బాగుంది. మొత్తం మన డ్రెస్ అంతా ఫ్లోరల్ ప్రింట్తోనే, ఫ్లోరల్ ప్రింట్ కూడా కాదండి, జరీ వర్క్ అనేది ఇచ్చారు. జరీతో చాలా చాలా బాగుంది. లైనింగ్ అయితే ఇదిగోండి.
ఇలా చాలా సాఫ్ట్గా ఉందండి లైనింగ్, అస్సలు గుచ్చుకోదు. కానీ చాలా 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 బాగా నచ్చింది నాకైతే. ఇదైతే కాస్ట్ ఇది కూడా కాస్త ఎక్కువగానే పట్టింది, మరీ ఎక్కువ కాదండి, మరీ 2000 3000 అలా కాదు. దీని కాస్ట్ అయితే కనుక 1200 రూపాయలు అయితే పట్టిందండి. కానీ 1200 అయినా కానీ చాలా వర్తబుల్ అని చెప్పచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ ఈ డ్రెస్సులు అన్నింటిలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ అండి, ఇదైతే కనుక నాకు ఎంతో ఇష్టపడి తీసుకున్నానండి, చాలా చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ మా సిస్టర్ దగ్గర చూసి అక్కడ మా అక్క దగ్గర బాగా నాకు నచ్చి నేనైతే బుక్ చేసుకున్నాను. కానీ ఇంతవరకు వెయ్యలేదండి, ఇది రీసెంట్గానే వచ్చింది. ఇది ఏంటంటే డబ్ల్యూ బ్రాండ్ అండి. ఈ బ్రాండ్కే అసలు కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఇది నేను ఏజియోలో నేను చెప్పే టైంకి మీరు తీసుకోండి. ఏజియోలో చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చింది. ఇది ఏంటంటే ఇది ఫ్యాషరో అండి. ఇది అయితే కనుక అరోలియా. ఈ రెండు బ్రాండ్లు అయితే కనుక డబ్ల్యూ అరోలియా చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే కనుక అస్సలండి నాకైతే పర్సనల్లీ చాలా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, చాలా ఫుల్ గ్యారా, ఎంత గ్యారా వచ్చింది చూడండి, ఎంత వచ్చిందో. అది కూడా లుక్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. నెక్స్ట్ అయితే కనుక ఈ హ్యాండ్స్ అయితే కనుక ఫుల్ హ్యాండ్స్ ఫుల్గా వస్తుంది చూడండి, ఇక్కడ వరకు వస్తుంది హ్యాండ్స్ అయితే. ఈ హ్యాండ్స్ కూడా ఫినిషింగ్ అయితే సూపర్ సూపర్గా ఉంది. దీనికైతే ఇంకా లైనింగ్ అదేమీ ఇవ్వలేదు కానండి, లోన్ క్లాత్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది మనకి, లైక్ క్రేప్ లాగా అనిపిస్తుంది. బయట మాత్రం చూడండి లుక్ ఒక మనకి ఎలా అంటే పట్టు చీర కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో అలా ఉందండి. డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనే చెప్పొచ్చు ఈ డ్రెస్ అయితే. కానీ ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కానీ ఒక్కటైనా తీసుకోవాలి అన్నంత బాగుందండి డ్రెస్ అయితే. నాకైతే పర్సనల్లీ చాలా చాలా బాగా నచ్చింది. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ మీద ఇవేంటంటే ప్యారెట్ గ్రీన్, ఈ గ్రీన్ మీద మెరూన్ వచ్చి ఇదంతా బటన్స్ టైప్లో వచ్చి ఇక్కడ మిర్రర్స్లా వచ్చి చాలా చాలా టేస్టీగా ఉంది. సారీ అండి, చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు రెసిపీస్ అనుకుంటున్నాను కదా, దాని విధంగా టేస్ట్ అనేది చెప్పేశాను, సారీ. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది డ్రెస్ అయితే కనుక. దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ అయితే కనుక 1450 రూపాయలు పట్టిందండి. కానీ చాలా బాగుంది డ్రెస్ అయితే కనుక. నెక్స్ట్ ఇవైతే ఈ రోజు మాత్రమే వచ్చాయండి. ఇంకా వచ్చి అయితే 2 అవర్స్ అవుతున్నాయి అంటే, అందుకని చెప్పేసి మీతో పాటు షేర్ చేసుకుందాము, మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి నేనైతే మొత్తం డ్రెస్సెస్ అన్నీ చూపిస్తున్నాను. ఇంకా నాకు చాలా ఉన్నాయి ఏజియోలో అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చాయండి. క్లాత్ వాష్ చేసినా కూడా చాలా బాగుంటుంది, అది మనకి బెనిఫిట్ అయితే. నెక్స్ట్ ఇదైతే ఇది 386 రూపాయలండి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసుకుందాం. సిజర్ తేలేదు. ఇదండి, ఇది కూడా చాలా చాలా బాగా నచ్చింది. బయటనైతే 900 రూపీస్ అండి ఇది. కానీ మనకి ఏజియోలో నేను సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళినప్పుడు చూసానండి, 950 రూపీస్ ఉంది. నేను ఏజియోలో చూడగా నేను అక్కడికక్కడ అసలు అలా షాక్ అయిపోయానండి. ఎందుకంటే అంత కాస్ట్ డిఫరెన్సా అనిపించింది. కానీ క్లాత్ కానీ అంత యాజ్ it ఈజ్గా ఉంది. నేను ఇంతవరకు చూడలేదు కదా, మీతో పాటు నేను చూస్తున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. కాటన్ ఇది మనకి సమ్మర్లో అయితే కనుక చాలా బాగా వస్తుందండి. ఇదేంటంటే అంబ్రిల్లా కాకుండా ఇలా కట్స్ అయినా కానీ చూడండి ఎంత బాగుందో. దీనికైతే ఈ ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగుంది. ఇదేంటంటే ఇది బిస్కెట్ కలర్ అంటాం కదా, ఆ కలర్లో మెరూన్ ఫ్లవర్స్ అనేది వచ్చింది. ఇది కూడా ఈ ప్రింట్ అస్సలు పోదండి. చూడండి, పోయేటట్టుంటే ఇలా మనం గీకుతున్నప్పుడే బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇదైతే చైనీస్ కలర్ నెక్ అంతా ఇదంతా బటన్స్లో ఇచ్చారు. ఈ హ్యాండ్స్కి యాజ్ యూజువల్ ఇలాగే ఇచ్చారు. కానీ చాలా చాలా బాగుందండి. ఇక్కడ కట్స్ కూడా ఇచ్చారు హ్యాండ్స్ దగ్గర చూడండి. పాకెట్ కూడా ఉందండి, నేను పాకెట్ చూడలేదు, చూసారా? పాకెట్ కూడా చాలా బాగుంది. ఇదైతే మాత్రం తీసుకోండి, గో ఫర్ it. 3 ఎంత చెప్పానండి? 380 చెప్పాను కాదండి, 346 రూపీస్. ఇదంతా అంటే 346కి ఏం వస్తుందండి? 346 రూపీస్కి ఫుల్గా అసలు కాటన్ డ్రెస్ చాలా బాగుంది. ఇది కూడా తీసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూద్దాను ఇది ఎలా వచ్చిందో. ఇది 640 రూపీస్ అండి, కాస్త ఎక్కువే. ఎలా ఉంటుందో చూడాలి. మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా డబ్ల్యూ బ్రాండ్. బ్రాండ్ చూసారు కదా, డబ్ల్యూ బ్రాండ్. డబ్ల్యూ బ్రాండ్ ఏ డ్రెస్ అయినా చాలా బాగుంటాయండి, తీసుకోండి. డబ్ల్యూ బ్రాండ్ కానీ అరోలి కానీ ఈ రెండింటిలో చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నాకు కూడా తెలియదండి, మా సిస్టర్ అయితే కనుక ఎక్కువ అరోలి డబ్ల్యూ బ్రాండే తీసుకుంటారు. తనైతే ఇందులో గ్రీన్ తీసుకుంది. నేనైతే నాకు అది గ్రీనే నాకు బాగా నచ్చింది. కానీ నాకైతే మా ఇంటికి మా పిన్ కోడ్కి అయితే కనుక అది not available అని వచ్చింది. ఎందుకని చెప్పి నేను ఎల్లో అయితే తీసుకున్నానండి. ఎల్లో కూడా చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి డ్రెస్. చూడండి ఫినిషింగ్ కానీ ఇది ఎంత సూపర్గా ఉందండి డ్రెస్. చూడండి ఇదంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. అది కూడా ఇది ఒక నెట్ క్లాత్ ఇచ్చారండి. దీనిపైన లోన ఇది ఉంది, దీనిపైన నెట్ క్లాత్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా అండి. ఇక్కడ చూడండి కింద ఎంత బాగుందో, ఇది ఫినిషింగ్కే ఇచ్చారండి. కింద చూడండి, ఈ నాకు కిందనైతే ఈ హ్యాండ్కి నాకు ఇలా వస్తే చాలా చాలా ఇష్టము. డ్రెస్ కూడా స్మూత్గా భలే ఉంది. అసలు లైట్ వెయిట్తో ఎక్కువ, ఇది కూడా ఫుల్ గారా అని చెప్పలేను కానీ ఫ్రీగానే ఉంటుందండి. చూడండి ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, బాగా వచ్చింది కదా. ఇది కూడా బాగుంది. అంటే కాకపోతే కొంచెం ఎక్కువ, మరి బ్రాండ్కే కాస్ట్ ఎక్కువ పడుతుందండి. అలాగే మనకు కూడా అలాగే ఉంటుంది కాబట్టి మనం అయితే తీసుకోవచ్చు. నాకైతే పర్సనల్లీ చాలా చాలా బాగా నచ్చింది. ఈ ఎల్లో మీద చిన్న చిన్న బుటాలా ఇచ్చారండి. అదేంటంటే వాష్ చేసినప్పుడు ఉంటుందో పోతుందో చెప్పలేను కానీ బాగుంది డ్రెస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. మీరు కూడా తీసుకుంటే తీసుకోవచ్చు. వీటిలన్నింటి లింకులు అయితే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇందులో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఫైనల్గా వీడియో అయితే కనుక ఆపేస్తున్నానండి. ఇంక మన ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కనుక నాకు కూడా ఒక లైక్ అయితే వేసుకోండి. Thank you, bye.